ఆ kurchi madatha petti తాత ఎక్స్ట్రాలు ఓవర్ యాక్షన్లు ఎక్కువ చేసినందుకు ఈరోజు కృష్ణకాంత్ పార్క్ దగ్గర పోలీసులు అరెస్టు చేసిరని ప్రచారం నడుస్తుంది. ఆయనని ఎందుకు అరెస్ట్ చేసిర్రు? అరెస్టు చేసేటప్పుడు స్వాతి నాయుడు నువ్వు చల్లగుండు, నా కొడుకులు ముగ్గురు ఉన్నారు, తోడుకలు తీస్తారని చెప్పేసి ఈడ కూడా ఎవరెవరు మాటలు మాట్లాడుతుండ్రు. అవి ఎందుకు మాట్లాడుతుండ్రు? అసలు స్వాతి నాయుడు అరెస్ట్ చేయించిందా, లేకపోతే ఇంకెవరన్నా అరెస్ట్ చేయించిర్రా, లేకపోతే ఇది ఏమన్నా స్క్రిప్ట్ అనుకుంటుర్రా, లేకపోతే ఇది ఏమన్నా ఒక వీడియో అనుకుంటుర్రా, ఒక షార్ట్ ఫిలిం అనుకుంటుర్రా? నేను నా వర్షన్లో చెప్తున్నా చూడుర్రి. kurchi madatha petti అనే ఒక డైలాగును తీసుకొచ్చి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ని తిట్టిండు. డీజీపీ మహేందర్ రెడ్డి నా బామ్మడిది అన్నాడు, నా దోస్త్ అన్నాడు, ఇంకేవో అన్నాడు. మళ్ళీ తర్వాత పవన్ కళ్యాణ్ని తిట్టిండు, చంద్రబాబు నాయుడిని తిట్టిండు. అప్పుడు ఎవ్వరు పట్టించుకోలే, ఏ కేసులు కాలే, ఏ కథ కాలే. ఇప్పుడు ఏమైందంటే ఈ కుర్చీ తాత అనే ముసలోడు మొన్నటి వరకు గుంటూరు కారం సినిమాల ఒక పాట పాట అంటే ఆ కుర్చీని మడతపెట్టి అనే మాట రాసినందుకు ఓసారి లక్ష రూపాయలు ఇచ్చిండు అన్నాడు, ఒక ఇంటర్వ్యూలో ఐదు వేలు ఇచ్చిండు అన్నాడు, ఒక ఇంటర్వ్యూలో మొత్తం వైజాగ్ సత్యనే తిన్నాడు, నాకు ఐదు వేలే ఇచ్చిండని చెప్పిండు అనమాట. ఈ వైజాగ్ సత్య ఎవరైతే ఉందో ఆయన ఏం పని చేస్తాడంటే ఇట్లనే సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళ నెంబర్లు తీసుకొని ఎవరన్నా ఈవెంట్లు చెప్తే ఈయన వాళ్ళకి ఈవెంట్లు ఇస్తాడు. తర్వాత వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుంటాడా తీసుకోవడా మనకు తెలియని విషయం, తెలియని తెలియనట్టే మాట్లాడాలి. ఈ యుశేఖర్ గాడు, స్వాతి నాయుడు, ఉప్పల బాలు, తొప్పల పాసు వీళ్ళు ఎవరెవరైతే ఊర్రో అందరికీ ఈవెంట్లు ఇప్పిస్తారు అనమాట. అయితే ఓ కృష్ణకాంత్ పార్క్ దగ్గర వీడు వణుక్కుంటూ కూర్చునేసరికి వాడు చెప్పిండట, నువ్వు అందరికి ఈవెంట్లు ఇస్తావుగా, వీడు మస్తు ఫేమస్ అయ్యిండు, ఈయనకి కూడా ఇప్పి అనగానే వీడు వైజాగ్ సత్యగాడు ఏం చేసిండు, బుర్రబుర్రకి ఆయన తీసుకొచ్చుకొని గుంటూరుకు మన ఖమ్మం తీసుకుపోయారంట గుంటి నాగరాజు గారి దగ్గరికి. అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు నడుస్తున్నాయి. అప్పుడు పది రోజులు ఆయనకి నాటుకోళ్ళు, అడవి పంది మాంసం, ఆ మాంసం ఈ మాంసం పెట్టి మంచిగా మేపి గట్టిగా చేశారు. అప్పుడు పీనిగ లేకుండా చచ్చిపోయేటట్టు. ఈ గుంటూరు కారంలో చేసుకుంటా కూడా ఈయనకి ఎట్లుంటా అంటే ఎన్ని పైసలు ఇంత మంది తాగినట్టు బిచ్చం ఎత్తుకునే బ్యాచ్ అనమాట. మంచి మంచి న్యూస్లలో కూడా వచ్చింది కుర్చీ తాత బిచ్చం ఎత్తుకుంటున్నా అని చెప్పేసి. ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఒక్క రూపాయి ప్లీజ్ అంటారు కదా, అట్లనే వైజాగ్ సత్యగారి దగ్గర వండుకుంటా ఇంటర్వ్యూలు చేయించుకుంటా వాడు రెండు వేలు ఇస్తుండా ఐదు వేలు ఇస్తుండా ఏదో చేస్తుండా అంతా అయిపోయింది. వాని దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఇంటి వాళ్ళకి పంపిస్తుండట. ఈడ బయట ఏం ప్రచారం చేస్తుండంటే ఒకటి ఐదు వందలు రెండు వందలు ఇచ్చి కోటరు తాగమంటే నువ్వు వైజాగ్ సత్యం తిట్టానగానే ఈడు తిడుతున్నట. అయితే ఇప్పటికి రెండు సార్లు మూడు సార్లు చూసిండంటే సత్యగాడు ఆయన కుద్దర సుర్రం అన్నట్టుంది.
జనవరి పన్నెండు తారీఖు కేసు పెట్టిండట. కేసు పెట్టి అక్కడ ఆంధ్రాకి వెళ్ళిపోయిన తర్వాత పద్నాలుగు తారీఖు పండుగ కదా, భోగి పండుగ కదా, భోగి పండుగ నుంచి స్టార్ట్ చేసినంట. ఇక సత్యుడే లేడు కదా, నాతో గొడవ అయింది, పరారులుండు అది ఉండు ఇది ఉండు అని వీడియోలు పెట్టిస్తారట ఎవరో యూట్యూబర్లకు, యూట్యూబర్లు తీసుకొని. అప్పుడు ఏం చేయాలి, ఈ సత్య ఎవరైతే యూట్యూబర్లు అందరి నెంబర్లు ఉంటుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడి అసలు ఏంది, ఏం సంఘటన, ఏం జరిగిందో తెలుసుకున్న తర్వాత ఫర్దర్గా ముందుకు పోవాలి. ఇప్పుడు ఈరోజు ఏం చెప్తుండో, పప్పుకు ఫోన్ లైన్లో మాట్లాడుకుంటా, అవును పప్పు గిట్ల గిట్ల అయింది, ఆయన కుర్చీ తాత ఓవర్ యాక్షన్ చేస్తుండు అందుకే పట్టించిన అని చెప్తుండు. సత్యానికి ఒకటి చెప్పాలి, మీరంతా ఒకటే, కుర్చీ తాత స్వాతి నాయుడు మీరంతా ఒకటే. అసొంటప్పుడు కుసోని మందలియాలి, ఒక కూటర్ తెచ్చి తాగిపిచ్చి అది ఏంది రాబోయ్ నీ బాధ ఏందని అడగాలి. నువ్వు పోలీసులకు చెప్పినా రెండు తగిలిచ్చి వదిలేయమంటే పోలీసులు నీ కొట్టి వదిలేయమని నువ్వు చెప్పినా అని చెప్పేసి నువ్వు లీగల్గా వాని ఇంటర్వ్యూలో ఉన్నది అంటే కొట్టు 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 అనే రైట్స్ నీకెక్కడికి వచ్చిన సత్య నువ్వు చెప్పాలి. ఇది ఒక పోలీసుని ఒక కామన్ మ్యాన్ను కొట్టుమని చెప్తున్నావు అంటే నువ్వు నీ మీద అన్యాయం జరిగితే నువ్వు కేసు పెట్టాలి. తన్ని తగిలిచ్చి నాలుగు తగిలిచ్చి వదిలేయమని చెప్తున్నావు, ఇది కరెక్ట్ కాదు. చూసే మీరు కూడా కామెంట్లలో చెప్పాలి. సరే నీకు అని గొడవలు ఉంటే ఉండొచ్చు, మీరు ఏమైనా చేసుకోవచ్చు. నువ్వు డబ్బులు పదివేలకు మాట్లాడి ఆయనకు ఐదు ఇచ్చి ఐదు తీసుకుంటున్నావు, తిన్ తీసుకో కాదంటలేను, ఎందుకంటే ఆయనకు అన్నం పెడుతున్నావు కాబట్టి సగం అన్నం నువ్వు కూడా తినొచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి నిస్సహాయత లేదు. కాకపోతే ఆయనను కొట్టిపిచ్చి బయటికి వదిలేయి ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు తప్పు. ఒక కుక్కను తీసుకుపోయి సింహాసనం మీద కూర్చుంటే కూర్చోబెడితే అది కుక్క కుక్కనే, అది మళ్ళీ వచ్చి మలమే తింటుంది తప్ప అది పంచభక్ష పరమాణాలు పెట్టినా అది వాసన చూసిపోయి మలమే తింటుంది, దానికి ఇష్టమైన మలం రెగ్యులర్గా తిన్నది కాబట్టి. నువ్వు ఏ కుర్చీ తాత ఏ అడక తినటం తీసుకొచ్చి నువ్వు కుర్చీ మీద కూర్చోబెట్టినా మళ్ళీ ఆడ అదే అడక తినే లోకానికి పోతాడు. లక్షలు లక్షలు సంపాదించు, కోట్లు కోట్లు సంపాదించు. ఇదే వైజాగ్ సత్య, నీకు ఈ విషయంలో నేను ఫోన్ చేసిన మూడు నాలుగు సార్లు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు. అదే ఈ పప్పుగాని ఇంటర్వ్యూ చూసి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. ఇల్లే ఏమైనా సందేహాలు సలహాలు ఉంటే నీ దగ్గర నా నెంబర్ ఉంది కాబట్టి ఒకసారి ఫోన్ చేయి. ఒక రైట్.